చాలా చీప్ లో దొరుకుతున్నాయి, తక్కువ రేట్లు అయిపోతున్నది. పని తప్పుతున్నది, ఇంటింటికి తిరిగే శ్రమ తప్పుతున్నది, అగ్వలో దొరుకుతున్నాయి. రావాలి, ఈ తరుణం మళ్ళీ దొరకదు. అగ్వ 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 అంటే అగ్వ డెడ్ చీప్. 50 లక్షలు, 30 లక్షలు, 70 లక్షలు, ఆఖరికి కోటి రూపాయల కన్నా ఎక్కువ పెట్టే పని లేదు. హుషారు వాడు ఇప్పుడే, హుషారున్న వాళ్ళందరూ ఇప్పుడే మేల్కొంది. దేని గురించి చెప్తున్నాను ఆలోచిస్తున్నారా? దేని గురించో కాదు, పంచాయతీ ఎన్నికలల్లో సర్పంచ్ పదవి గురించి. మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయనుకో, సర్పంచ్ పదవి మీదే. 75 లక్షలు ఉన్నాయనుకో, సర్పంచ్ కుర్చీ మీదే. 50 లక్షలు ఉన్నాయనుకో, మీ ఊరికి మీరే సర్పంచ్. ఏంది ఎట్లా ఇది అంటారు? అవును, ఇప్పుడు అన్ని ఊర్లల్లో ఏకగ్రీవాలు అయిపోతున్నాయి సర్పంచులు. అది ఊరోళ్ళందరూ కూర్చుని గ్రామీణ ఎంతమంది 2000 ఓటర్లు ఉన్నారా? ఆ 2000 ఓటర్లు డిసైడ్ చేస్తారా అంటే కాదు. ఆ 3000 ఓటర్లు ఉన్నారా? ఆ ఓటర్లు అందరూ కూర్చొని డిసైడ్ చేసి పలానా ఎల్లే, పలానా పుల్లే, పలానా మల్లయ్యను సర్పంచ్ ఎన్నుకుంటున్నామని డిసైడ్ చేస్తారా? కాదు. రాజకీయ పార్టీలు లోపల లోపల మాట్లాడేసుకొని ఏకగ్రీవం అని చెప్పేసి ప్రకటన చేస్తున్నాయి. దానికి ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మీ ఊర్లో కాంగ్రెస్ అభ్యర్థిని ఏకగ్రీవం చేస్తే మీకు 25 లక్షలు ఇస్తాం గ్రామ పంచాయతీకి, 30 లక్షలు ఇస్తాం, 50 లక్షలు ఇస్తాం అని చెప్పేసి నజరానాలు ప్రకటిస్తున్నాయి. అసలు ఈ ఏకగ్రీవాలు అనేటివి ఈ సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్ స్థానాలు, సర్పంచ్ పదవులు ఏకగ్రీవం అనేది దేనికి సంకేతం? ఓటు వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది, ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్య వ్యవస్థల ఒక ప్రధాన సింహ భాగం. ఈ రాజకీయ పరిపాలన జరగాలన్నా, ఈ ప్రజాపాలన జరగాలన్నా, ప్రజలను పరిపాలించాలన్నా, రాజ్యాంగం అమలు కావాలన్నా ఎన్నికలు అనేటివి ప్రధానం. ఎన్నికలు అనేటివి ముఖ్యం. భారతదేశానికి ఎన్నికలు అనేటివి గుండెకాయ లాంటివి. ప్రజాస్వామ్యం ఆత్మ అయితే ఎన్నికలు అనేటివి గుండెకాయ లాంటివి. అలాంటి గుండెకాయనే విసికేస్తున్నది అలా ఈ సర్పంచ్. అంటే కింది నుంచి చాలా ప్రీ ప్లాన్డ్ గా ప్రజాస్వామ్యాన్ని పీక విసికి, గొంతు విసికి గోడకు నిలబెడుతున్నారు. నిజంగా ఏకగ్రీవాలు అనేటివి ప్రజలే ఎన్నుకుంటున్నారా? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ప్రజలందరూ కూడా మీరు ఆలోచించండి. సర్పంచులు అయ్యే ఊర్లో ఇప్పటికి చాలా వరకు ఆ గ్రామాలల్లో 70 లక్షలకు పలాని గ్రామ పంచాయతీ ఏమైంది, ఏకగ్రీవమైంది. కోటి రూపాయలకు ఒక క్యాండిడేట్ పలానా క్యాండిడేట్ ఏకగ్రీవంగా నిలబడ్డాడు, అయిపోయింది, ఎన్నిక అయిపోయింది, ఇక తీర్మానమే అని చెప్పేసి. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది? ప్రజలందరూ కలిసి మూకుమ్మడి నిర్ణయంతో చేస్తేనే అది ఏకగ్రీవం, రాజకీయ పార్టీలు చేస్తే కాదు, అట్లాంటి ఎన్నికలు చెల్లవు అని చెప్తుంది. ప్రభుత్వాలు ఏం చెప్తాయి? మీరు పలానా పార్టీ మా పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవం చేయండి, మీకు 25 లక్షలు ఇస్తామని చెప్తుంది. అంటే ఎలక్షన్ కమిషన్ కి విరుద్ధంగా ప్రభుత్వం నడుస్తుంది. ఎలక్షన్ కమిషన్ నియమాలను ప్రభుత్వం ఇది చేస్తా ఉంది. మరి ఏకగ్రీవాలు కావడం వల్ల, ఈ సర్పంచ్ పదవులు ఏకగ్రీవాలు కావడం వల్ల లాభమా నష్టమా? ఏం లాభం ఉంటది అంటే ఊర్లో తిరిగి ఎన్నికల ప్రచారం చేసే పని ఉండదు, ఇంటి గోడలకు తలుపులకు స్టిక్కర్లు అంటించే పని ఉండదు, ఇంటింటికి తిరిగి ముసలోళ్ళ కాళ్ళు మొక్కి ఆడోళ్ళకు దండం పెట్టి పిల్లల ముడ్డి మూతి అడిగే ఇది ఉండదు. ఈ పనులన్నీ తప్పుతాయి. మైకులో లొల్లి ఉండదు, జెండాలు తిరుగుడు ఉండదు, ఆ పాటలకి ఈ పాటలకు పంచాయతీ ఉండదు, కోటర్ సీసాలు బీర్ సీసాలు పంచే పని ఉండదు, 500 1000 రూపాయలు ఇచ్చే పని ఉండదు. ఓటర్ల జోబులో పైసలు రావు, ఓటర్లకు ఈ పైసలు పంచే ఏమంటే సాంప్రదాయానికి తెర దించొచ్చు, తెర ఉండకపోవచ్చు.
ఇదంతా మంచిగా ఉంటది. కానీ నష్టం ఎవరికి? ప్రజాస్వామ్యానికి నష్టం, ఆ ఊరికి, ఆ ఊరి గ్రామ పంచాయతీకి నష్టం, ఆ ఊరి అభివృద్ధికి నష్టం. కోటి రూపాయలు ఇచ్చి, సరే కోటి రూపాయలు ఇచ్చిండు, కోటి రూపాయల అభివృద్ధి 5 ఏళ్ళకి సరిపోతుందా? 5 ఏళ్ళలో ఒక గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే కోటి రూపాయలు సరిపోతాయా? రోడ్లు వేస్తే ఎన్ని పైసలు అవుతాయి? ఒక ఊర్లో స్కూల్ ఉండదు. ఒకవేళ స్కూల్ ఉన్నా కూడా అది కూలిపోయి ఉంటది, శిథిల అవస్థలో ఉంటది, గోడలు పడిపోయి ఉంటాయి, తలుపులు ఇరిగిపోయి ఉంటాయి, మీదికెళ్ళి బిల్డింగ్ పెచ్చులు ఇరిగిపోతుంటాయి, నల్లలు ఉండవు, తాగునీళ్ళు ఉండవు పిల్లలకి, టాయిలెట్లు ఉండవు. ఇవన్నిటికీ సరిపోతాయా? సరే పైకెళ్ళి నిధులు తెస్తారేమో, 5 ఏళ్ల ఈ పరిపాలన క్రమంలో నిధులు వస్తాయేమో. మరి కోటి రూపాయలు ఎక్కడ పోవాలి? ఏం లేదయ్యా, మేము కోటి రూపాయలు బాహాటంగా బహిరంగంగా వేలం పాడినాం కాబట్టి కోటి రూపాయలు పలాని గ్రామ పంచాయతీ కోటి రూపాయలకు ఏకగ్రీవం అయిందని ప్రజలందరూ తెలుసుంటారు. కోటి రూపాయలు లెక్క మేము ప్రజలకు చెప్తామంటారు. ఇప్పటి వరకు దిగిపోయిన సర్పంచులు ఈ 60 ఏళ్ళ, 65 ఏళ్ళ, 70 ఏళ్ళ ప్రజాస్వామ్యంలో జరిగిన ఉప ఎన్నికల, సర్పంచ్ ఎన్నికల, పంచాయతీ ఎన్నికల, స్థానిక ఎన్నికలలో ఏకగ్రీవం అయిన వాళ్ళు, ఇంత అమౌంట్కి ఏకగ్రీవం అయిన వాళ్ళు ఎవరు దిగిపోయేటప్పుడు పక్కాగా రూపాయికి రూపాయి లెక్క చెప్పి దిగిపోయారు? ఒక్కసారి ఆలోచించండి మీరు మిత్రులారా. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఉన్న లెక్క ఉన్నట్టు ఇక గివి గివి బడ్జెట్ ఇంత ఖర్చు పెట్టినాం, ఇంత మిగిలి అని చెప్పారా? సున్నా చూపించిపోతారు, ఇంకా మైనస్ చూపించిపోతారు. ఇవాళ కోటి రూపాయలు పెట్టి ఏకగ్రీవమైన సర్పంచ్ రేపు ఇవాళ ఎట్టున్నాడు, ఇవాళ ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో ఆయన 5 ఏళ్ళ నాడు దిగిపోయినాడికి అంతే ఉంటాయా? సర్పంచ్ అనే కాదు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, మంత్రులు కూడా. ఏకగ్రీవాలు అనేటివి దేనికి సంకేతం, దేనికి దారితీస్తున్నాయి ఒకసారి ఆలోచించండి. గ్రామంలో పరిపాలన ఇప్పుడు మరి ఏకగ్రీవం అవుతారు, కోటి రూపాయలు ఉన్నాడు సర్పంచ్ పదవి కొనుక్కుంటాడు, ఏకగ్రీవం అవుతాడు. మరి నిజంగా ప్రజాసేవ చేయాలనుకున్న ఒక పేద యువకుడు, చదువుకున్న యువకుడు రాజకీయాలకు రావద్దా? పేదోడు రాజకీయాలు చేయొద్దా? ఒక 10 లక్షలు ఖర్చు పెట్టి, ఒక 50,000 ఖర్చు పెట్టి ఇంటింటికి పోస్టర్ వేసి తాను ఏం చేద్దాం అనుకుంటున్నాడు ఊరికి అని నిజాయితీగా ప్రజలకు చెప్పి ప్రజలను మెప్పించే ఒక స్వచ్ఛమైన నాయకుడు ప్రజల్లోంచి రావద్దా? కోటి రూపాయలు ఇచ్చినోడే సర్పంచ్, 70 లక్షలు ఇచ్చినోడే సర్పంచ్ అయితే పైసలు లేనోడు రాజకీయం చేయొద్దా? పైసలు లేనోడు ఎన్నికలలో పోటీ చేయొద్దా? ఈ రాజకీయ వ్యవస్థ, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ, ఈ పరిపాలన వ్యవస్థ ఎక్కడ పోతున్నది? ఏకగ్రీవాలంటే పదవులు కొనుక్కోవడమా? రేపటి నాడు ఏ సర్పంచ్ పదవులు ఏకగ్రీవం అయితే, రేపు ఎంపీటీసీలు ఏకగ్రీవం అవుతాయి, మండల ప్రెసిడెంట్లు ఏకగ్రీవం అవుతాయి, ఆ తర్వాత జెడ్పీటీసీలు అవుతాయి, ఆ తర్వాత జెడ్పీపీ చైర్మన్లు అవుతాయి, ఆ తర్వాత ఎమ్మెల్యేలు అవుతాయి, ఆ తర్వాత ముఖ్యమంత్రులు అవుతాయి, ఆ తర్వాత ప్రధానమంత్రులు అవుతాయి. మళ్ళీ ఎడిగిపోతున్నట్టు ఏకగ్రీవం ఇక ఉండదు. ఓట్లేసే ఈ ఓటు అనేది మన ఆయుధం. ఓటర్లారా, గ్రామ పంచాయతీ ఓటర్లైనా ప్రతి ఓటర్లకు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఓటు అనేది మన ఆయుధం. మన ఆయుధాన్ని తుప్పు పట్టేలాగా చేయడమే ఏకగ్రీవాల వెనకాల ఉన్న ఉద్దేశం. మీ చేతిలో ఉన్న ఆయుధం తుప్పు పడుతుంది ఏకగ్రీవాల వల్ల. మీ ఓటు అనే ఆయుధం తుప్పు పడుతుంది. ఓటు అనేది బలమైన ఆయుధం, పనిచేయని నాయకుని ఈపులో వంగబెట్టి గిప్ప గిప్ప గుద్దే ఆయుధం, నెత్తి వలగొట్టే ఆయుధం.
బొక్కలన్నీ ఇరగొట్టే ఆయుధం ఓటు అంటే. అలాంటి ఓటు వేయకుండా ఏకగ్రీవం అయితే ఏముందిగా, ఓటు ఉండదు, ఆ ఊర్లో ఎన్నికలు ఉన్నాయి, బ్యాలెట్ బాక్సులు ఉన్నాయి, ఈవీఎంలు ఉన్నాయి. ఓటు మీ ఓటు అసలు లెక్కలేదు, మీ ఓటుకి ఇజ్జతే లేదు, విలువనే లేదు అన్నట్టు. సో ఏకగ్రీవాలు అనేది ఏడికి దారితీస్తున్నాయి? మన చేతిలో ఉన్న ఓటు అనే ఆయుధాన్ని దెబ్బతీస్తున్నాయి. రేపు ఈ సర్పంచులందరూ మళ్ళా ఇంకో ఏదో ఒక పార్టీలకు, అధికార పార్టీలకు ప్రతిపక్ష పార్టీలకు దుంకరని నమ్మకం ఏంది? ఆ ఒక పార్టీలో గెలిచినోడు ఇంకో పార్టీలోకి పోతుంది. ఇవాళ రేపు ఎమ్మెల్యేలు ఈ సర్పంచులు ఎంత దుంకరా? వీళ్ళు రాజకీయం చేయరా, తినరా? సో ఏకగ్రీవాలు అనేటివి నా ఉద్దేశం ప్రకారం చాలా మంది రాజకీయ నిపుణులు కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, ఊర్లలో ప్రజలు కూడా అనేమో మా ఓట్లు లెక్కలేవు 60 మేము వేయొద్దా ఓట్లు, అంతా మీ ఇష్టం, మీరు మీరే సర్పంచులు డిసైడ్ చేసుకుంటారా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు విరుద్ధం. ఏకగ్రీవాలు కాదు, ఎన్నికలు జరగాలి, ఒక చదువుకున్న యువకుడు పోటీ చేయాలి, ఒక చదువుకున్న యువకుడు తనను గెలిపిస్తే గ్రామానికి ఏం చేస్తాడో చెప్పాలి. లక్షలు కోట్లు ఖర్చు పెట్టడం కాదు, లక్ష్యం ఏందో చెప్పి సర్పంచ్గా గెలిచే నాయకులు రావాలి ప్రజల్లోంచి, యూత్లోంచి. ఈ భగత్ దేశం కోసం ప్రాణాలు అర్పించినట్టు భగత్ సింగ్ లాంటి యువకులు చాలా మంది ఉన్నారు యూత్లో. చదువుకొని ఇవాళ ఉన్న టెక్నాలజీ ప్రకారం గ్రామాలను డెవలప్ చేసుకోవాలని ఆలోచనలు చాలా మంది ఉన్నారు. కానీ ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ పార్టీలు ఏకగ్రీవాలను తీసుకొచ్చి అలాంటి యువతను తెర మీదకి రాకుండా వెనకకే తొక్కేస్తున్నాయి, గొంతు విసికేస్తున్నాయి. ప్రజాస్వామ్యాన్ని, మన ఓటు హక్కుని ఈ ఏకగ్రీవాలు గొంతు విసికి గోడ మీద పెడుతున్నాయి. గుర్తు పెట్టుకొని ఈ ఏకగ్రీవాలను వ్యతిరేకించండి, ఆమోదించకండి. ప్రభుత్వం, రాజకీయ పార్టీలు 100 చెప్తాయి, కానీ ప్రజాస్వామ్యం ప్రకారం ఎన్నికల కమిషన్ కూడా చెప్తుంది. ఓటర్లు, గ్రామ ప్రజలు, ఓటర్లు అందరూ ఒప్పుకుంటేనే అది ఏకగ్రీవం. రాజకీయ పార్టీలు కూర్చొని 4 కుర్చీలు వేసుకొని మీటింగ్లు పెట్టుకొని ఫలానా 70 లక్షలు ఏకగ్రీవం అంటే కాదు. ఆ 70 లక్షలు మీ వార్డుకు, మీ ఆడకట్టుకు, మీ గల్లీకి, మీ ఇంటి ముందర మోరేయనీకి కూడా సరిపోవు. ఈ లెక్కలు చూసుకుంటే ఇన్నేళ్ళకి గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులెన్ని, అవి ఖర్చు పెట్టిన పైసలు ఎన్ని, ఆ గ్రామ పంచాయతీ నిధుల వల్ల డెవలప్ అయినది ఎంత? ఇంకా చాలా ఊర్లలో 70% ఊర్లల్లో గల్లీలలో రోడ్లు లేవు, అండర్ డ్రైనేజ్ లేవు, మోరీలు వార్తలు ఉంటాయి, ఆ మోరీలు తీస్తోళ్ళు ఉండరు. ఈ రెండేళ్లకి అసలు గ్రామ పంచాయతీలకు నిధులే లేవు. పోయిన సర్పంచులకు అకౌంట్లన్నీ ఖాళీ, వాళ్ళే అప్పుల పాలయ్యారు. గుర్తుపెట్టుకోరి, ఇప్పుడు ఏకగ్రీవమైన సర్పంచ్ అభ్యర్థులైనా, సర్పంచులైనా, పోటీ చేయబోయేటోళ్ళైనా మీరు ప్రజల కోసం పనిచేసి మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటే దేశానికి, మీ ఊరికి, మీ నియోజకవర్గానికి, మీ జిల్లాకు, ఈ రాష్ట్రానికి, తెలంగాణ గడ్డకు ఉపయోగపడాలనుకుంటే స్వచ్ఛమైన రాజకీయం చేయండి, స్వార్థం లేకుండా రాజకీయం చేయండి. అప్పుడు మీరు ఎదుగుతారు, మీరు పుట్టిన గడ్డకి, మీ ఊరికి, మీ ప్రజలకు ఉపయోగపడతారు. ప్రజలు మిమ్మల్ని మళ్ళీ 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 గెలిపిస్తూ ఉంటారు. కాబట్టి గుర్తుపెట్టుకొని నా తోటి ఓటర్లారా, నా తోటి అన్నదమ్ములారా, మీరు అందరూ కూడా ఈ ఏకగ్రీవాలను వ్యతిరేకించండి, ఏకగ్రీవాలను చేయనీయకండి. మీ ఊర్లో 4 పార్టీలు కలిసి ఒక సర్పంచ్ అభ్యర్థి ఏకగ్రీవం అని చెప్పేసి ఎవరైనా ప్రకటన చేస్తే ఎన్ని యూతులు ఉన్నాయి, ఆ యూతులన్నీ కోరి పార్టీలకు అనుకూలంగా పనిచేయకండి. యూతులు ఆ అభ్యర్థి దగ్గర కోరి, లేదు ఏకగ్రీవం ఎట్లయితే మేము పోటీ చేస్తున్నాం అని చెప్పేసి నామినేషన్ వేయండి. చదువుకునే వ్యక్తులందరూ దీన్ని ప్రశ్నించాలి. ఏకగ్రీవం అనేది డబ్బు లేనోడిని, రాజకీయంగా ఎదుగుదాం అనుకునే వాడిని, తెలివి ఉన్నవాడిని గొంతు నొక్కే ప్రయత్నం ఇది ఏకగ్రీవం అనేది. సో ప్రతి ఒక్కరు రాజకీయాల్లో పాల్గొనాలి, రాజకీయాల్లోకి రావాలి, ఎన్నికల్లో పాల్గొనాలి, గెలవాలి, నిలవాలి. ఈ ఏకగ్రీవాలు అనేటివి డబ్బులున్నోడు రాజకీయం చేసే వ్యవస్థ ఇది. సో డబ్బు లేనోడు, మంచి ఆలోచన ఉన్నోడు ముందరికి రావద్దు. కాబట్టి ఇలాంటి ఏకగ్రీవాలు అయితే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. సో దీని మీద ఇప్పుడు నేను చెప్పిన ఈ అనాలిసిస్ మీద, ఏకగ్రీవాల మీద నేను చెప్పింది తప్పో రైటో మీకు ఏదో ఒక అభిప్రాయం ఉంటుంది కదా, మీకు ఏదో ఒకటి అనిపిస్తుంది కదా, కింద కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తుంటే మీ ప్రతి కామెంట్కి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తా. అంతకు ముందు కంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు చాలా మాట్లాడుకుందాం. ఇంకేం మాట్లాడదాము కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు, మన కమ్యూనిటీలో డిస్కస్ చేయొచ్చు. ఉంటా, నేను మీ ప్రవీణ్ సుంకరి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.